తీసుకోండి, ఎదరికి వెళ్ళొద్దని చెప్తున్నాను. మాకు రాకపోతే మమ్మల్ని అడుగుతారు, మీకు ఎలా ఉంటుందో మీకు
అందరూ కూడా కష్టపడే స్వాగతం పలుకుతూ
పెద్దదేహో.
జక్కంపూడి రాజా, ఆగేటి అప్పారావు, ఆకుల వీర్రాజు గారు. ఒకసారి వీర్రాజు గారు రాని ఉండాలి ఆవిడే. ఆ లైక్ మనం ఉంటున్నారు. ఆకుల వీర్రాజు గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, బాబు ప్రసాద్.
ఒకటేంటంటే చాలా మందికి ఎస్వీ రంగారావు గారు లాంటి మహానటుడిని నిరంతరం మనం పూజించాలి, లేకపోతే ఆయన గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియజెప్పాలనేటువంటి ఆలోచన ఉంటుందేమో కానీ ఆ ఆలోచనని ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మాత్రం పంతం కొండలరావు గారు అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తున్నాను. క్రమం తప్పకుండా గడిచిన 10 సంవత్సరాల కాలంగా జయంతి కానీ వర్ధంతి కానీ ఇతరత్ర ఏ కార్యక్రమాలైనా సరే అద్భుతంగా నిర్వహించడం ద్వారా ఒక పక్కన వారి తండ్రి గారైనటువంటి పంతం సత్యనారాయణ గారి పేరు మీద ఉన్నటువంటి పంతం చారిటబుల్ ట్రస్ట్ ని అజరామరంగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమంతో పాటు పెద్దలు, మహానటులు, విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి యొక్క కార్యక్రమాన్ని నిరాఘాటంగా చేయటం, సేవా కార్యక్రమాలు చేయటం, ఇవన్నీ ఈ రాజమండ్రి వరకు చూస్తే అది కేవలం పంతం కొండలరావు గారికి మాత్రమే దక్కినటువంటి అరుదైన గౌరవంగా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీరందరూ చెప్పిన విధంగానే ఇవాళ నేను పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నాను. నేను ఎమ్మెల్సీ అయినా ఆ తర్వాత ఇప్పుడు మంత్రినైనా అది రాజమండ్రి గడ్డ నాకు ప్రసాదించినటువంటి అదృష్టం అనేటువంటి మాటని నేను మనం చేస్తున్నాను. పక్కనే గోదావరి తల్లి ఉంది. ఆ గోదావరి నీరు తాగి నాలుగు మాటలు మాట్లాడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను నేను పెంచుకున్నాననేటువంటి మాటలు కూడా తెలియజేస్తూ, మీరందరూ చెప్పినట్టుగా పర్యాటక శాఖ మంత్రితో పాటు కల్చర్, అదేవిధంగా మరో ముఖ్యమైనది సినిమాటోగ్రఫీ అనేటువంటిది కూడా నా శాఖల్లో ఉంది. ఆ సినిమా రంగానికి చెందినటువంటి సుప్రసిద్ధ నటులు ఎస్వి రంగారావు గారి కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా నేను పాల్గొంటున్నటువంటి సినిమా రంగానికి చెందిన మొట్టమొదటి కార్యక్రమం ఈ జయంతి కార్యక్రమం కావడం అనేది నా జీవితంలో మర్చిపోలేని అదృష్టంగా నేను భావిస్తూ, రాబోయే రోజుల్లో కేవలం ఆయన గొప్పతనాన్ని మాట్లాడుకోవడం మాత్రమే కాకుండా అదేవిధంగా రాజమండ్రి పరిసర ప్రాంతాలు షూటింగ్లకు అద్భుతంగా ఉంటాయి, లేకపోతే ఇక్కడ సుందరమైన దృశ్యాలు ఉన్నాయి, అఖండ గోదావరి ఉంది, పక్కన కోనసీమ ఉంది, ఇలాంటి మాటలు చెప్పుకోవడం వరకు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో కూడా సినిమా రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి కేవలం తెలంగాణకే పరిమితమైనటువంటి స్టూడియోల నిర్మాణం విషయంలో రాజమండ్రిలో కూడా ఒక స్టూడియోని ఏర్పరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా మనందరం చేపట్టాల్సిన బాధ్యత ఉంది. ఎందువల్లనంటే ఇందాక వేణు గారు చెప్పినట్లుగా ధవళేశ్వరంలో ఎస్వి రంగారావు గారి ఇంటికి సమీపంలో ఒకప్పుడు ఉండేది దుర్గా మూవీ టోన్ అనేటువంటి మొట్టమొదటి సినిమా స్టూడియో ఆంధ్రప్రదేశ్ లో. దాని యొక్క అధినేత నిడమర్తి దుర్గయ్య గారు, వారి పేరు మీద ఉన్నటువంటి దుర్గా మూవీ టోన్ అనేటువంటిదే ఈ రాష్ట్రానికి, తెలుగు సినిమా రంగానికి సంబంధించినటువంటి మొట్టమొదటి సినిమా స్టూడియో. అలాంటిది ఇవాళ ఈ ప్రాంతంలో షూటింగ్లు చేసుకుంటారు, వెళ్ళిపోతారు, ఇక్కడికి వచ్చే ఆదాయం కొద్దిగానే ఉంటుంది. అదే స్టూడియో నిర్మాణం జరిగితే మాత్రం పెద్ద ఎత్తున మనకి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలన్నింటినీ కూడా లొకేషన్స్ గా మార్చుకోవడానికి వీలుగా ఇక్కడ కూడా ఒక స్టూడియోని, అది ఓపెన్ స్టూడియో కానివ్వండి, రామోజీ ఫిల్మ్ సిటీ లాంటి అంత స్థాయి కాకపోయినా ఎంతో కొంత స్థాయిలో ఆ రకమైన స్టూడియో కానివ్వండి, ఇక్కడ ప్రభుత్వం యొక్క సహకారంతో సినిమా రంగం వారికి సహకరించి అక్కడ ఉన్నటువంటి సినిమా పెద్దలతో కలిసి PPP mode అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటిది. మనం ప్రభుత్వమే ఏం చేయలేదు కనుక ప్రైవేట్ రంగంలో అంటే సినిమా రంగంలో ఉన్నటువంటి నిర్మాతలతో కలిసి పబ్లిక్ మరియు ప్రైవేట్ రంగం సమీకృతంగా ఒక స్టూడియోని నిర్మించే అవకాశాలను కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతానికి తీసుకురావడం మాత్రమే కాకుండా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మనకి ఇక్కడ హేవలాక్ బ్రిడ్జ్ కానివ్వండి, అదే బ్రిడ్జి లంక కానివ్వండి, పక్కన ఉన్నటువంటి పిచ్చుకల లంక కానివ్వండి, కడియం నర్సరీలు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ కానివ్వండి, వీటన్నింటినీ కలుపుతూ ఒక హెరిటేజ్ టెంపుల్ టూరిజం, అదేవిధంగా ఎకో టూరిజం, అదేవిధంగా హెల్త్ టూరిజం ఇలా కలిపి ఒక సర్క్యూట్ తయారు చేయడానికి వీలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్లయితే అది మన అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి మాటని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ పంతం కొండలరావు గారికి శతదా శతదా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
పాలు చూసుకోండి కింద పళ్ళ
ఎస్ఎస్వి రంగారావు గారు, ఆయన యొక్క ఖ్యాతి, ఆయన చనిపోయి ఇంతకాలం అయినప్పటికీ కూడా, కొన్ని దశాబ్దాలు అయిపోయినప్పటికీ కూడా నటుడిగా ఒక పేరు చెప్పాలంటే, మహానటుడిగా ఒక పేరు చెప్పాలంటే కొన్ని తరాల పాటు ఎస్వి రంగారావు గారి పేరు మాత్రమే జ్ఞాపకం వచ్చే విధంగా అద్భుతమైనటువంటి నటనా కౌశలంతో కేవలం ఆంధ్ర ప్రేక్షకుల్ని మాత్రమే కాకుండా తమిళ ప్రేక్షకుల్ని, ఆ మాటకొస్తే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారు అందరూ గర్వంగా తలెత్తుకునే విధంగా తన నటనా ప్రతిభను చూపించినటువంటి మహానటుడు ఎస్వి రంగారావు గారు. వారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే పంతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పంతం కొండలరావు గారు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇది క్రమం తప్పకుండా 10 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెరిగినటువంటి, పుట్టింది నూజివీడులో అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పెరిగి ఇక్కడి నుంచే వారి మేనమామ గారి ద్వారా సినిమా రంగంలోకి వెళ్ళినటువంటి ఎస్వీ రంగారావు గారు అనతి కాలంలోనే పాతాళ భైరవి సినిమాతోటి అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకుని కొన్ని దశాబ్దాల పాటు మహానటుడిగా కీర్తించబడినటువంటి సందర్భంలో వారి జయంతిని, వర్ధంతిని కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి కొండలరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఈ గోదావరి బిడ్డలుగా ఈ గోదావరి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా అందరు నాయకులు కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఈ సందర్భంగా సినిమాటోగ్రఫీని కూడా నా శాఖల్లో ఒక శాఖగా ఉంది కనుక సినిమా రంగానికి చెందినటువంటి ఎస్వీ రంగారావు గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఇక్కడ సినిమా రంగాన్ని అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకతను కూడా ఈ మధ్యకాలంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్మాతలతో కలిసి కూర్చుని మాట్లాడడం జరిగింది. కేవలం ఇక్కడ షూటింగ్స్ మాత్రమే జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతం. అందమైన లొకేషన్స్ని ఎక్స్ప్లాయిట్ చేసి అద్భుతంగా ఆ లొకేషన్స్ని సెల్యులాయిడ్ మీదకి తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ కూడా మౌలిక సదుపాయాలు ఏర్పడాల్సిన అవసరం ఉంది. కేవలం తెలంగాణలోనే ఆ రకమైనటువంటి స్టూడియోల నిర్మాణం కాకుండా సినిమా రంగానికి సంబంధించినటువంటి అనేక వసతుల్ని ఈ ప్రాంతంలో కల్పించడానికి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సిద్ధంగా ఉంది. అయితే దాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మాత్రం సినిమా రంగానికి చెందినవారు. ఎందుకంటే ఇప్పుడు చేసే కార్యక్రమాలన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తోనే జరుగుతూ ఉన్నాయి. పీపీపీ మోడ్ అంటున్నాం మనం. కేవలం ప్రభుత్వం ఇవన్నీ చేయలేదు కనుక ప్రైవేట్ రంగం అంటే సినిమా రంగంలో ఉన్నటువంటి నిర్మాతలు కూడా, స్టూడియో ఓనర్లు కూడా వారు ముందుకొచ్చి పెట్టుబడులు పెడితే ఇక్కడ స్థలాల్ని కేటాయించి తద్వారా ఇక్కడ స్టూడియోల నిర్మాణం కానీ, డబ్బింగ్ థియేటర్ కానివ్వండి, రీ రికార్డింగ్ థియేటర్లు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏర్పరచుకోవడానికి అవసరమైన సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, ఈ ప్రాంతం ముఖ్యంగా అటుపక్క వైజాగ్ కానీ, ఇటు తిరుపతి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, ముఖ్యంగా అన్ని రకాల